హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. అందరూ బాగున్నారా? ఈవిడైతే స్నానం చేసి ఇలా కూర్చుని ఉన్నదండి. స్నానం అయిన తర్వాత ప్రశాంతంగా ఉన్నట్టుంది, హాయిగా కూర్చుంది.
హాయ్ అండి. ఈరోజు అయితే ఇది వచ్చి మంగళవారం తీసింది. నా పని ఇప్పుడు అయింది. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చి పదకొండున్నర అయితే అయింది. పని అంటే వంట అది నేనేం పెద్దగా చేయలేదండి. కొంచెం రసం పెట్టి చిన్నోడి మట్టుకు అయితే ఎగ్ ఫ్రై చేశాను. కానీ సోనీకి స్నానం చేయించటం, ఫ్రిడ్జ్ తొట్టడం, ఇంకా బాత్రూము ఇలాంటి కొంచెం పనులన్నీ అయితే పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంట్లో కావాల్సినవి కొన్ని కొన్ని తెచ్చుకుందామని ఇప్పుడు బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇంకెళ్ళొచ్చిన తర్వాత అక్కడ కుదిరితే వీడియో తీస్తాను, లేకపోతే వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పనులు అయితే ఎక్కడే అక్కడే ఉండిపోయినాయి. బట్టలు ఐరన్ బట్టలు అన్నీ అలాగే ఉండిపోయినాయి, అన్నీ చేసుకురావాలి. ఇంక ఇవన్నీ మామూలు పనులే కదా అని చెప్పి నేను ఏం తీయట్లేదు. ఇంకా అక్కడికి ఒకవేళ వెళ్ళేలా ఉంటే అక్కడ తీస్తానండి. Bye bye.
మేమైతే బయలుదేరిపోయామండి, రామచంద్రపురం వెళ్ళాలి ఇప్పుడు. ఇంకో రామచంద్రపురం స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసాము. ఇంక ఇది ద్రాక్షారం రోడ్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి ఇందులోని. ఇదే అలవాటు అయిపోయింది. మన జనవరి ఇరవై నాలుగులో జనవరిలో స్టార్ట్ అయింది. జనవరి ఫస్ట్కి అనుకుంటూ ఓపెన్ అయింది. ఇంకా అప్పటి నుంచి నాది మొత్తం నాది అంతా ఇక్కడే అవుతూ ఇక్కడే చేసుకుంటున్నాం. ఇంకా బయట వేరే చోట వెళ్ళేవాళ్ళు, తర్వాత నుంచి ఇంక ఇక్కడే మొదలుపెట్టాం. బాగుంటుంది, ఆఫర్స్ ఏంటి అన్నీ బాగుంటాయి, మనకి అందుబాటులో కూడా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడికే వస్తాను. ఇంకెళ్ళిన వెంటనే అయితే బ్యాగులు చూస్తున్నాను తీసుకుందామా అని. సర్లే వాళ్ళు వచ్చినప్పుడు అయితే వాళ్ళు నచ్చింది తీసుకుంటారు, నేనేం తీసుకెళ్తానో నాకు అయితే తెలియదు కదా వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు బుక్స్ అవి పెట్టుకోవడానికి అని చెప్పి ఇంకైతే అది వదిలేసాను. ఇక్కడ వచ్చి చపాతీ పిండి పంచదార అయితే తీసుకున్నాను ఫస్ట్. ఇంకా తర్వాత అయితే ఇంక లూజు ఉంటాయి కదండి, మినపప్పు, ఇడ్లీ నూక ఇలాంటివన్నీ తీసుకున్నాను. ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇదైతే బిల్లి అక్కడ స్లిప్ అయితే వేయించుకుని నేను నేను నాదేంటంటే ఎప్పుడు కిరాణాకు వచ్చేటప్పుడు ఈయనైతే రాసుకోమని చెప్తారు, రాసుకో మర్చిపోతామంటారు. నాకు ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువ గురించి నేను రాసుకోను, మామూలుగా వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత కనీసం ఒక ఐదారు సరుకులన్నా మళ్ళీ తర్వాత మళ్ళీ తెచ్చుకోవాల్సిందే. అంటే గుర్తుంటే నేనే నాకు సంబంధించినవే కదా అన్నట్టు వచ్చేసి వచ్చేస్తాను. కానీ నాకు అవేమో తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతాను. అంటే అన్నీ ఒక చోట ఉండవు కదా, అన్నీ ఒక చోట చూసుకుంటూ వెళ్ళాలి. ఈలోపు నేను అందులో ఇందులో చూసుకుంటా మర్చిపోతాను. ఇంక ఇక్కడైతే మష్రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. మాకైతే ఇక్కడ చుట్టుపక్కల స్మార్ట్లోనే దొరుకుతాయి. ఇంకా వచ్చినప్పుడని మధ్య మధ్యలో తీసుకొస్తారులేండి, ఇంక తీసుకొస్తారు, అక్కడ తీసుకున్నాను. ఇక్కడ వచ్చి ఈవిడి సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఏదో ఆఫర్ ఉందని చెప్పి నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫోర్ లీటర్లది వచ్చి చాలా తక్కువకే పడింది, బాగుంది ఆఫర్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆవిడ వచ్చి చెప్పారు తీసుకోండి మేడం బాగుంటుంది అని చెప్పి. ఇంక సర్లే అని చెప్పి నేను కూడా తీసుకున్నాను. ఆఫర్లు అయితే అన్నీ బాగుంటాయండి, కొంచెం ఓపికగా తిరిగి తీసుకుంటే అన్నీ బాగుంటాయి. వీళ్ళు వీళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ మనకి ఏదన్నా కనిపించకపోయినా వీళ్ళన్నీ మనకి తెచ్చేసి ఇచ్చేస్తారు ఎక్కడేమున్నదో. ఇంకా విమ్ బార్ అయితే ఒకటే తీసుకున్నాను, సగం ఇంట్లో ఉంది, సగం వాడుతున్నాను. ఇంకా అది ఒకటే తీసుకున్నాను. ఇంకా సబ్బులు ఇంక ఇవన్నీ చూసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ చూసుకుని షాంపూ చూద్దామని వచ్చాను, కానీ మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం షాంపూలు లాంటివి అవిని. ఇంక సర్లే పైకి వెళ్ళి ఒకసారి పైన ఏమన్నా ఉన్నదేమో, పైన డ్రెస్సులు అవి ఉంటాయి, కొంచెం సామానం కూడా ఉంటాయి, చూద్దామన్నట్టు వెళ్ళాం. నేనైతే రెండు టాపులు తీసుకుందాం అనుకున్నాను. ఇంక ఈయన బయటికి వెళ్ళాలంట, కంగారు పడుతున్నారు. ఇది వెంటనే చూసేసుకుంటే అయిపోయేది కాదు కదా, చూసుకోవాలి కదా అని చెప్పి ఇంక సర్లే మళ్ళీ వచ్చినప్పుడు వద్దామని చెప్పి ఇంక ఇవి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాను. అది కొంచెం టైం పడుతుందని చెప్పి ఇంక నేనైతే మెట్లనంటే నడుచుకుంటూ వచ్చాను. ఈ కంటైనర్లు అయితే బాగున్నాయి, నాకైతే పెట్టుకోవడానికి ప్లేస్ లేక నేనేం తీసుకోవట్లేదు. ఇంక తర్వాత ఇంకా లోపల అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ వరకు వచ్చాను. నేను ఈసారి అయితే చాలా తక్కువే స్నాక్స్ తీసుకున్నానండి, పెద్దగా అవ్వట్లేదు. పోయిన నెల కూడా ఉన్నాయి ఇంకా ఇంట్లో. ఇంక సర్లే మరి ఏవో ఒకటి తీసుకోవాలి కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంక తీసేసుకున్న తర్వాత మళ్ళీ బెల్లం మర్చిపోయాను, కొంచెం అలాంటివి మర్చిపోయానులేండి. ఇంకా అవన్నీ మామూలే. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే పెసరపప్పు అక్కడ వేయించేసాను, అక్కడ పెట్టేసి నేను వచ్చేసాను, ట్యాగ్ కూడా వేయించుకోలేదు. అలా కొన్ని కొన్ని అయితే మళ్ళీ నాకు కంగారులో కొన్ని కొన్ని అలాగే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే కొన్ని బిస్కెట్స్, కొన్ని అంటే ఒక డార్క్ ఫ్యాన్సీ, ఒకటి ఏదో బై వన్ గెట్ వన్లో అయితే చాలా బాగుందండి. బై వన్ గెట్ వన్లో ఉన్నాయి కానీ పెద్ద తీసుకుంటున్నాను, అవేమో ఎక్కువ అవ్వట్లేదు. ఓ ప్యాకెట్ తీయడం, సగం ఏమో ఫ్రిడ్జ్లో పెట్టడం, సగం మళ్ళీ గోడ మీద పెట్టడం, కాకిలు కాకిలకేయడం ఇలాగ అయిపోతుంది. ఎందుకులే అంత తీసుకుని అంత అలా చేయమని ఎవరు చెప్పారులే అని ఇంక నేనైతే బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను. వీళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకోవడం, వీళ్ళందరూ కూడా చాలా బా బాగా మాట్లాడతారు. బిల్లింగ్ మార్నింగ్ టైం కాబట్టి అంత ఖాళీగా ఉంది, కానీ నైట్ టైం మేము ఎప్పుడు వచ్చినా నైట్ టైం వస్తాం. సిక్స్ దాటిన తర్వాత మినిమం మాకు గంటన్నర బిల్లింగ్కే పట్టేసేది. అలా నుంచుని ఉండవలసి వచ్చేది, ఏ కౌంటర్ ఖాళీ ఉండదు. అందుకే ఈసారి ఏం చేసామంటే ఇంక పొద్దుటే వంట మాట ఎలా ఉన్నా పొద్దుటే వచ్చేసాం. పొద్దుటే ఏం కాదులేండి, పన్నెండున్నర ఈ టైంలో పెద్దగా ఎవరు రారు కాబట్టి ఈ టైంలో వచ్చేసాం. బాగానే అయిపోయింది. ఇంకా బ్యాగ్లో మా మేము పట్టుకెళ్ళిన బ్యాగుల్లో అయితే పెట్టేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంక ఈయనైతే కూరలు తేడానికని వెళ్ళి కూరలు తెచ్చేసారు. ఇంక మేము ఇలా బా దారిలో వచ్చేసరికి తాళపాలని చెరుకు బండి ఉంటుంది, చెరుకు రసం అయితే ఇక్కడ బాగుంటుందని చెప్పి ఇక్కడ ఆగాము. ఈ లోపు ఆ పక్కన ఒక ఆవిడ చామంతి పూలు అయితే అమ్ముతున్నారు. ఓ రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు అంట.
ఇంకా రెండు ప్యాకెట్ నేనేమో చెరుకు రసం తీసుకున్నాను, ఈయన వచ్చేమో బత్తాయి రసం తీసుకున్నారు. చిన్నోడికి కూడా ఒక పార్సిల్ తీసుకున్నానులేండి. ఆడికి ఒక పార్సిల్ తీసుకుని ఇంక మేమైతే నెమ్మదిగా ఇంటికైతే వచ్చేసాం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత భోంచేయాలి కదా అని చెప్పి
ఇదిగోండి వచ్చి ఇప్పుడే వచ్చాం. వచ్చేసరికి రెండున్నర అయితే అయింది ఇప్పుడు షా అక్కడి నుంచి వచ్చేసరికి. ఇంకొచ్చేటప్పుడు కూరలు అయితే తీసుకున్నాం. ఏ కూరలో కూడా నేను చూడలేదు, ఈయనే తీసుకొచ్చారు. పొద్దున్న నాకు టైం అవుతుందని చెప్పి వెళ్ళాం.
ఈ కూరలు అయితే అస్సలు నచ్చలేదండి. ఈ కూరలు ఏం కూరలో కూడా అర్థం కావట్లేదు. ఒకటి శనగపప్పు కూర అనుకుంటా, ఇంకోటేమో ఏదో శనగపిండి అట్టేదో కూర అనుకుంటా, ఒకటి పప్పు టమాటో, అసలు ఏది బాగోలేదు. ఇంక మాకు నచ్చకైతే ఇంక నేనైతే స్మార్ట్లో తీసుకున్నాను ఈ సగ్గుబియ్యం వడియాలనుకుంటా, ఏవో ఇవి బాగున్నాయి. ఇంక సర్లే అని నేనైతే రసం పెట్టాను కాబట్టి ఇవైతే వేపుకుంటున్నాను. ఇవి వేపుకుని ఆ రసంతో తిన్నా. ఆ కూరలు అయితే ఇంక మేము ఆ కూరల వరకు వెళ్ళలేదు, ఇంకా నచ్చలేదు. ఇవైతే చాలా బాగున్నాయి. ఈసారి ఎవరన్నా అటు అటువైపుకి వెళ్తే చూడండి, స్మార్ట్ వైపుకి వెళ్తే వడియాలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా లైట్గా కూడా ఉన్నాయి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత నేను పొద్దున్న ఫ్రిడ్జ్ అయితే మొత్తం అన్నీ తీసేసి తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా కొంచెం పొడి క్లాత్ తోటి ఒకసారి తు సామాన్ లోపల అయితే పెట్టలేదు, కొంచెం వదిలేసిన తర్వాత వచ్చిన తర్వాత పెడదామన్నట్టు నేనే కావాలని వదిలేసాను. ఇంక ఇప్పుడైతే లోపల ఏ పెట్టేసి కొంచెం పైన అదే తుడిచేసుకుని ఇంకా ఇక్కడితో నేను ఇంక మధ్యాహ్నంతో ఇంక అప్పటికే మూడున్నర అలా అయిపోయింది. ఇంక తర్వాత ఇంకేం తీయలేదు. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్కి వచ్చి ఇంకా చిక్కుడుకాయ టమాటో అయితే చేసుకుంటున్నాను. ఇంతే అండి ఈ రోజుకి నా రొటీన్ అయితే ఇలా జరిగింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.